Hello everyone, gated కమ్యూనిటీలో ప్లాట్ కొనాలనే కోరిక ఉందా? మీ పెట్టుబడి అతి త్వరలో రెండింతలో మూడింతలో కావాలనుందా? ఇదంతా మీ బడ్జెట్లోనే జరగాలనుందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, రామ్కి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ కి బయలుదేరండి. మీ కలను నిజం చేసుకోండి. అతి పెద్ద గేటెడ్ కమ్యూనిటీలో ఒక ప్లాట్ ని సొంతం చేసుకోండి. మీ కలల సౌదాన్ని బృందావనంగా మార్చుకోండి. ఇప్పటికే జనాభా మరియు కంపెనీలతో కిక్కిరిసిన హైదరాబాద్ నగరానికి ప్రత్యామ్నాయంగా భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని శ్రీశైలం హైవేపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్మించనున్న తెలంగాణ futurecity దేశంలోనే మొదటి కార్బన్ ఫ్రీ సిటీ. ఇక్కడే మన రామ్కీ వెంచర్ కి అతి సమీపంలో రానుంది. Ramky Brindavan gated community venture. ఈ పేరులోనే గేటెడ్ కమ్యూనిటీ అనే ఒక స్టేటస్, బృందావనం అనే స్పిరిచువల్, రామ్కి అనే ఒక వైబ్ ఉంది. వీటికి తగ్గట్టుగానే 100 ఎకరాల్లో సువిశాల విస్తీర్ణంలో ఈ వెంచర్ రెడీ అవుతోంది. ఈ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ లో అనేక వసతులు, ప్రత్యేకతలు ఉన్నాయి. అవేంటో ఒక్కసారి చూద్దాం రండి. రామ్కి బృందావన్ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ లో 60 ఫీట్ల విశాలమైన రోడ్లు ఉన్నాయి. 100% వాస్తు కూడా ఉంది. The best underground drainage system ఉంది. బ్లాక్ టాప్ లింక్ రోడ్లు కూడా ఉన్నాయి. సువాసనలు వెదజల్లే ఫ్లవర్ పార్క్, స్వచ్ఛమైన పాలు అందించే విధంగా పవిత్ర స్థలంగా దాదాపు ఎకరం స్థలంలో గోశాల రానుంది. సీనియర్ సిటిజన్స్ కు ప్రత్యేక పార్క్, చిన్న పిల్లలకు play area, weekend villa, sports grounds కోసం ప్రత్యేకంగా స్థలాల కేటాయింపు ఉంది. వీటన్నింటినీ సురక్షితంగా ఉంచేందుకు 24 గంటలు సీసీ కెమెరాల నిఘా నీడలో భద్రతా వ్యవస్థ ఏర్పాటవుతోంది. వీటన్నింటికీ మించి 10 ఏళ్ల మెయింటెనెన్స్ ఉచితం. ఇప్పటికే రామ్కి డ్రీమ్స్కేప్ ప్రాజెక్టును అత్యంత అద్భుతంగా తీర్చిదిద్దిన అనుభవం ఈ రామ్కి సంస్థది. ఒక ప్రాజెక్టును విజయవంతం చేసి అంతకు మించిన మరొక ప్రాజెక్ట్ చేయాలన్న సంకల్పంతో అనేక వసతులతో, వివిధ ప్రత్యేకతలతో రామ్కి బృందావన్ ప్రాజెక్ట్ రూపొందుతోంది. అయితే ఇన్ని వసతులుండి మీ బడ్జెట్ లో గేటెడ్ కమ్యూనిటీలో ప్లాట్ వస్తుందంటే ఇది సిటీకి ఎంత దూరంలో ఉందో అనేదే కదా మీకొచ్చే ఫస్ట్ డౌట్. ఆ డౌట్ మీకు అక్కర్లేదు, ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం ముచ్చెర్ల ప్రాంతంలో నిర్మించబోయే ఫ్యూచర్ సిటీకి అతి దగ్గరలో రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి 25 నిమిషాల దూరంలో, శ్రీశైలం హైవేకి 4 నిమిషాల దూరంలో కడ్తాల్లో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఒక ప్లాట్ ని బుక్ చేసుకోండి. ఎర్లీగా ప్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళకి ఈస్ట్ ఫేస్ కార్నర్ ప్లాట్ లో అందుబాటులో ఉన్నాయి. Hurry up guys, get the plot and live the life with Brindavan status.